అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసే మంచి పనుల వల్ల ప్రజల నుండి గౌరవ మర్యాదలు పొందుతారు. సంస్కృతి సంప్రదాయాల పట్ల నిర్లక్ష్యం వహించడం వల్ల విమర్శలు ఎదురవుతాయి. పెద్దల నుండి ఈ విషయంలో వ్యతిరేకత వస్తుంది. మీ నెట్వర్కింగ్ నైపుణ్యాలు పెరుగుతాయి. ఇది మీ కెరియర్కు సహాయపడుతుంది. సముద్ర ప్రయాణాలు లేదా సంబంధిత వ్యాపారాలు సురక్షితం కాదు. అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. విద్యుత్ పరికరాలతో పనిచేసేటప్పుడు జాగ్రత్త అవసరం. ఇంట్లో విద్యుత్ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. ఆహార విషయంలో అజాగ్రత్త వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. బయటి ఆహారం తినడం వల్ల అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. సామాజిక మాధ్యమాలను మీరు సక్రమంగా ఉపయోగిస్తారు. మీ సమాచార వ్యాప్తి ప్రభావవంతంగా ఉంటుంది. కొన్ని అనవసరమైన వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. మాటల యద్దాలు మీ మనశ్శాంతిని దెబ్బతీస్తాయి. మీలోని సృజనాత్మకత వెలుగులోకి వస్తుంది. మీ కొత్త ఆలోచనలు మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఇది అనువైన సమయం. మీ ఆలోచనలు అద్భుతంగా ఉంటాయి. మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తారు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధించి ప్రశంసలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. భూమి లేదా ఆస్తి కొనుగోలుకు ఇది అనుకూలమైన సమయం. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ భాగస్వామితో శృంగారభరితమైన క్షణాలను ఆస్వాదిస్తారు. ప్రేమ సంబంధాలలో ఈరోజు మీకు అద్భుతమైన అనుభూతులు కలుగుతాయి. మీ బంధం మరింత బలపడుతుంది. పరిశ్రమలలో ఈరోజు మీకు లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడులకు ఇది మంచి సమయం. గతంలో మీరు చేసిన కృషికి తగిన ఫలితాలు ఈరోజు లభిస్తాయి. మీ శ్రమ వృధా కాదు. వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇది మీ బహిరంగ పనులన్నింటికీ సహాయపడుతుంది. ప్రయాణాలు వాతావరణం కారణంగా ఎటువంటి ఆటంకం లేకుండా సాగుతాయి. మీ సమయ నిర్వహణ సామర్థ్యం పెరుగుతుంది. మీరు పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీ జీవితం క్రమబద్ధీకరించబడుతుంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు అనేక సవాళ్లు ఎదుర్కొంటారు. చిన్న అలసట కూడా తీవ్రమైన అనారోగ్యానికి దారితీయవచ్చు. మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం రెట్టింపు అవుతాయి. కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ధైర్యం మీకు సహాయపడుతుంది. నాటకాలు, డ్రామాలలో మీరు ప్రదర్శనలు ఇస్తారు. మీ కళకు మెప్పు లభిస్తుంది. కోచింగ్ మరియు శిక్షణలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఇతరులకు మార్గదర్శనం చేస్తారు. ఆంజనేయుడిని పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది.
ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తిపరంగా అభివృద్ధికి సంబంధించిన కోర్సులు పూర్తి చేస్తారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. లైఫ్ కోచింగ్ ద్వారా మీ జీవిత లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుంటారు. సరైన మార్గంలో పయనిస్తారు. పుస్తక పఠనానికి ఈరోజు అనుకూలం. కొత్త విషయాలు తెలుసుకుంటారు. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. వారి సృజనాత్మకతకు ప్రశంసలు అందుతాయి. మీ నిర్ణయాలు చాలా పదునుగా ఉంటాయి. ఈరోజు మీరు ఎటువంటి పొరపాట్లు చెయ్యరు. గతంలో చేసిన తప్పుల నుండి పాఠాలు నేర్చుకొని ముందుకు సాగుతారు. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని ఆనందిస్తారు. మీ ఆలోచనా శక్తి పెరుగుతుంది. ఆఫీసులో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఉన్నతాధికారులు మీ ప్రతిభను గుర్తిస్తారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చేయగలరనే ధైర్యం కలుగుతుంది. మీ సంక్షేమం, భద్రతకు సంబంధించిన విషయాలు మెరుగుపడతాయి. ఆరోగ్య బీమా, ఆర్థిక రక్షణకు సంబంధించిన మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఆర్థిక లావాదేవీల విషయంలో ఇతరులను గుడ్డిగా నమ్మడం వల్ల భారీ నష్టాలు చవిచూసే ప్రమాదం ఉంది. కొత్త వ్యక్తులకు వ్యక్తిగత సమాచారం అందించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు హాజరయ్యే వ్యాపార సమావేశాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సమావేశాలు ఉపయోగపడతాయి. వ్యవసాయ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ రోజు నష్టాలు ఎదురవుతాయి. పంట దిగుబడి ఆశించినంతగా ఉండదు. మీ వ్యవహారిక నైపుణ్యాలు అద్భుతంగా ఉంటాయి. క్లిష్టమైన సమస్యలను సులువుగా పరిష్కరిస్తారు. వినోదం కోసం సినిమా చూసే అవకాశం దొరుకుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి ఇది మంచి రోజు. మీ సంకల్పశక్తి పెరుగుతుంది. మీరు తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు చేసే ప్రయాణాలు మీకు ఆహ్లాదాన్ని, అనుభవాన్ని అందిస్తాయి. మీకు మంచి అనుభవాలుంటాయి. నాట్యరంగంలో మీ ప్రతిభను ప్రదర్శించడానికి మంచి అవకాశం లభిస్తుంది. మీకు ఆహ్లాదం కలుగుతుంది. పిల్లల ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. వారి విద్య విషయంలో అశ్రద్ధ కనబడుతుంది. పర్యటనలు వాయిదా పడతాయి. ప్రయాణంలో ఆటంకాలు ఎదురవుతాయి. రచన లేదా కూర్పు పనుల్లో మీరు ఏకాగ్రతను కోల్పోతారు. మీ పనులు ముగియడానికి సాధారణం కంటే ఎక్కువ సమయం తీసుకుంటుంది. స్వచ్ఛంద సేవ చేయడానికి మీరు సమయం కేటాయించలేకపోతారు. ఇతరులకు సహాయం చెయ్యాలనే మీ సంకల్పం నెరవేరదు. మీ వ్యక్తిత్వం ఈరోజు మరింత ఆకర్షణీయంగా, ప్రభావవంతంగా ఉంటుంది. ఇతరులు మీ మాటలకు, తీరుకు బాగా ప్రభావితమవుతారు. పర్యావరణ పరిరక్షణ వైపు మీరు అడుగులు వేస్తారు. ప్రకృతితో గడపడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది.
మీరు ఇష్టదైవం యొక్క మంత్రాన్ని జపించడం వలన అద్భుతమైన శక్తి లభిస్తుంది. మంత్రోచ్చారణ మీలోని శక్తిని సరిదిద్దుతుంది, విజయాన్ని అందిస్తుంది. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి ఉన్నవారికి మంచి రోజు. క్రియేటివ్
ఫోటోలను తీస్తారు. కౌన్సిలింగ్ ద్వారా మీ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. మీ వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ చాలా సమర్థవంతంగా ఉంటుంది. మీరు మంచి పొదుపు చేస్తారు. ఈరోజు మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు. మీ రాశివారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీరు నిర్వహించే లేదా పాల్గొనే కార్యక్రమాలు విజయవంతమవుతాయి. మీ ప్రణాళికలు సజాలుగా అమలు జరుగుతాయి. ఫిషరీస్ రంగంలో మీకు లాభాలు వస్తాయి. మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. వృత్తిపరమైన నిర్ణయాలలో గందరగోళం నెలకొంటుంది. సరైన మార్గం దొరకదు. మీ కెరియర్లో పురోగతి సాధించడానికి అవకాశాలు తగ్గిపోతాయి. సోషల్ మీడియాలో విమర్శలు, ట్రోలింగ్ ఎదుర్కొని మానసికంగా బాధపడతారు. వ్యక్తిగత సమాచారం దుర్వినియోగమయ్యే ప్రమాదముంది. మీ ఇంట్లో, వృత్తిలో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. దీర్ఘకాలంగా ఉన్న వివాదాలు శాంతియుతంగా పరిష్కారమవుతాయి. పని ఒత్తిడి ఈరోజు విపరీతంగా ఉంటుంది. మానసిక అలసట, చికాకు పెరుగుతాయి. స్టార్టప్లలో పెట్టుబడులు పెడతారు. అవి మంచి లాభాలను తెస్తాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 1. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదా రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.